This program is sponsored by Thrill City Hyderabad. నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. మణుగూరులో డిఎంహెచ్ఓ ఆకస్మిక తనిఖీలు, నిబంధనలు పాటించని వారికి నోటీసులు జారీ. సూర్యాపేట జిల్లాలో కోతుల బీభత్సం, ఇండ్లపైకి వచ్చి హంగామా సృష్టిస్తున్న వానరాలు. యాదాద్రి భువనగిరి జిల్లాకు వచ్చిన మంత్రులు, ఎమ్మెల్యే వీరేశంకు అనుమతి నిరాకరణ. తెలుగురాష్ట్రాల్లో భారీ వర్షాలు, అప్రమత్తం చేసిన వాతావరణ శాఖ. ములుగు జిల్లాలోని దేవాదుల ఎత్తిపోతల ప్రాజెక్టును రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో పనులు చేపట్టడానికి కార్యాచరణ రూపొందించింది. ఈ పనులు రెండు వేల ఇరవై నాటికి పూర్తి చేస్తామని రాష్ట్ర మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి తెలిపారు. ప్రాజెక్టుకు సంబంధించిన వివరాలపై దీనిపై మా వరంగల్ ప్రతినిధి Sudhakar ground report.
Welcome to four sides T V. ప్రస్తుతం మనం తెలంగాణ సరిహద్దు ప్రాంతం ఛత్తీస్గఢ్ సరిహద్దు ప్రాంతంలో రెండు వేల ఎనిమిదవ సంవత్సరంలో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో, అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏర్పరిచిన చొక్కారావు దేవాదుల ఎత్తిపోతల పథకం ప్రదేశం దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి నీటిని ఉత్తర తెలంగాణకు సాగునీరు మరియు త్రాగునీరు అందించడం కోసం అప్పటి ప్రభుత్వం అయిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి ఒక ప్రాజెక్ట్ ఏర్పాటు చేయడింది. అదే దేవాదుల ఎత్తిపోతల ప్రాజెక్ట్ పథకం. మనం చూసుకోవచ్చు, ఎగువన కురుస్తున్న భారీ వర్షాలు అంటే ఛత్తీస్గఢ్ మహారాష్ట్ర రాష్ట్రాలు కురుస్తున్న భారీ వర్షాలకు ఎగువన కురుస్తున్న భారీ వర్షాలు కిందికి వస్తున్న నేపథ్యంలో మాత్రం నీరు వృధా కాకుండా ఉత్తర తెలంగాణలో ఉన్న జిల్లాలకు సాగునీరు త్రాగునీరు అందించిన ఉద్దేశంతో అప్పటి ప్రభుత్వం వచ్చేసి ఈ ప్రాజెక్ట్ ఏర్పాటు జరిగింది. ఈ ప్రాజెక్ట్ పేరు చొక్కారావు దేవాదాయ ఎత్తిపోతల పథకంగా నామకరణం జరిగింది. ఈ ప్రాజెక్టు పూర్తి ఇప్పటికి సుమారు పదహారు సంవత్సరాలు కాబోతుంది. అయితే గత ప్రభుత్వ హయాంలో అంటే బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నీరు వృధా అవుతుందని చెప్పి కాళేశ్వరం దగ్గర మేడిగడ్డ బ్యారేజ్ కట్టడం జరిగింది. ఈ ప్రాజెక్టు కట్టి సుమారు ఐదు సంవత్సరాలు కావు నాలుగు సంవత్సరాలు కాబోతుంది. ఈ నాలుగు సంవత్సరాల కాల వ్యవధిలో ఇప్పటికే ఆ మేడిగడ్డ బ్యారేజ్ నష్టం వాటిల్లిందని చెప్పి కుంగిందని చెప్పి ఇప్పటికే పెద్ద పెద్ద ఇష్యూ కావడం జరిగింది. ఈ నేపథ్యంలో మాత్రము ఈ దేవాదుల ఎత్తిపోతల పథకాన్ని, చొక్కారావు దేవాదుల ఎత్తిపోతల పథకాన్ని పునర్నిర్మాణం చేయించాలంటే కొత్తగా మళ్ళీ ఏర్పాటు చేయాలి. అంతేకాకుండా నీరు వృధా కాకుండా ఉత్తర తెలంగాణలో ఉన్న ప్రజలకు నీటిని అందించాలి అనే ఉద్దేశంతో మాత్రం ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మరొక అడుగు ముందుకేసింది. ఏదేమైనా మాత్రం ఈసారి చూసుకోవచ్చు, మనం ఉన్న విజువల్స్ చూపించుకున్నాము. పైన కురుస్తున్న వర్షాలు మొత్తం వాటర్ ఫ్లో మొత్తం కిందికి పోతూనే ఉంది. ఈ వాటర్ అంతా వచ్చేసి వచ్చేసి ఇక్కడ అంటే కొన్ని వాళ్ళకి మనకి ఎంత రాష్ట్రానికి ఎంత నీళ్ళు అవసరం ఉందో అంత నీటిని భారీ మోటార్ల ద్వారా ఉత్తర తెలంగాణలో ఉన్న జిల్లాకు నీరు అందించింది. మిగిలిన ప్రాంతాల నీరు మాత్రం కిందికి పోతుంది. ఈ నేపథ్యంలో నీరు వృధా కాకుండా ఉండడం కోసము తెలంగాణ సస్యశ్యామలంగా ఉండాలి, నీటి సమస్య లేకుండా తెలంగాణ రాష్ట్రం ఉండడం కోసం మాత్రం ఇప్పుడు వచ్చిన కొత్త గవర్నమెంట్ కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఒక అడుగు ముందుకు వేసుకోవచ్చు. ఏదేమైనా మాత్రం చొక్కారావు దావేదుల ఎత్తిపోతల పథకాన్ని మాత్రం ఇంకా పనులు కొన్ని చేపడుతుంది. ఆ పనులు పూర్తి చేసి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ నీరు అందించాలనే ఉద్దేశంతో మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఒక ముందుకు వేసింది. ఏదేమైనా చూసుకోవచ్చు. ఈరోజు రాష్ట్ర భారీ నీటి శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి, ములుగు ఎమ్మెల్యే మంత్రి సీతగౌడికి రావడం జరిగింది. ఈ రోజు ఇక్కడ ఉన్న అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించి ఖచ్చితంగా నీటిని వృధా కాకుండా ఉత్తర తెలంగాణలో ఉన్న తెలంగాణ ప్రజలకు, తెలంగాణ జిల్లాలకు నీరు అందించిన ఉద్దేశం మాత్రం ఈరోజు ఇక్కడి నుంచి ప్రారంభం చేయబడుతుంది.
విజయవాడలో రాత్రి కురిసిన భారీ వర్షం కారణంగా ఓ కాలనీలో రెండు ఇండ్ల మెట్లు గోడలు కూలిపోయాయి. దీంతో ఈ ప్రాంతంలో దారి పూర్తిగా మూసుకుపోయింది. స్థానికులు పనికి పోవడానికి వీల్లేకుండా రాకపోకలు నిలిచిపోయాయి. అధికారులు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని బాధిత కాలనీ వాసులు కోరుతున్నారు.
రెండు రోజులుగా కొండ మీద పితానవారి సందు కొండ ప్రాంతంలో వర్షం పడుతుండగా ఎరిసినారాయణ అనే ఎరిసినారాయణ అనే ఇల్లు పునాదులు సహా రోడ్డు మీదకి వచ్చేసి రెండు ఇల్లులు పాక్షికంగా దెబ్బతిన్నాయి. పిల్లలు గిల్లలు బాత్రూమ్లు అన్ని తడిసిపోయి విపరీతమైనటువంటి బాధపడుతున్నారు. ఇళ్లలో నీరు వచ్చేసి జన సంబంధం అంతా పిల్లలు పిల్లలు కూడా చాలా బాధపడుతున్నారు. ఎటు దారి లేకుండా మొత్తం రోడ్డు అంతా ఆ పిచ్చింగ్ అంతా పునాది లేకుండా మామూలుగా పాక్షికంగా అప్పుడు ఎప్పుడో ముప్పై ఏళ్ళ క్రితం కట్టారు. దానివల్ల ఇప్పుడు ఎటు ఎటు చూసినా సరే భయాందోళనగా ఉంటుంది. దయచేసి మమ్మల్ని ఆదుకోవాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. పితానవారి కొండ ప్రాంతం పైన కొండ భాగంలో రెండు రోజులు పితానవారి సందు కొండ పై భాగంలో యాభై ఒకటో డివిజను ప్రాంతంలో రెండు రోజులుగా వర్షం కురుస్తుండగా ఆ ప్రాంతంలో పిచ్చింగ్ జారిపోయి పిచ్చింగ్ జారిపోయి ఎరిసి శివ అనే ఎరిసి రమణ అనే పిచ్చింగ్ జారిపోయి చుట్టుపక్కల రెండు ఇల్లులు పాక్షికంగా దెబ్బతిని దారిలో కూడా వచ్చిన పిచ్చింగ్ మట్టి మట్టి పిల్లలన్నీ కూడా దారి స్పందించిపోయి ఈ రాత్రి నుంచి రాత్రి ఒంటి గంట ఒకటిన్నర ఆ ప్రాంతంలో భారీ శబ్దంగా వచ్చి మొత్తం జన మొత్తం కూలిపోయి.
ఏపీలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. కృష్ణా జిల్లా మచిలీపట్నం పూర్తిగా జలమయమైంది. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలకు నగరంలోని పలు లోతట్టు ప్రాంతాలు ముంపుకు గురయ్యాయి. ప్రధాన రహదారి సైతం మోకాళ్ల లోతు నీళ్లలో నిండిపోయింది. జిల్లా కోర్టు సెంటర్ నుంచి కోనేరు సెంటర్ వరకు ప్రధాన రహదారి పూర్తిగా జలమయమైంది. వర్షపు నీటిలో వాహనదారులు, పాదచారులు తీవ్ర అవస్థలు పడుతున్నారు. వర్షపు నీటిని తొలగించేందుకు నగరపాలక సంస్థ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు.
నకిరేకల్ ఎమ్మెల్యే వేముల వీరేశంకు చేదు అనుభవం ఎదురైంది. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటనలో ఎమ్మెల్యే వీరేశాన్ని పోలీసులు మంత్రులను స్వాగతించేందుకు అనుమతి ఇవ్వలేదు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్వాగతం పలికేందుకు పోలీసులు వీరేశాన్ని లోపలికి అనుమతి ఇవ్వలేదు. దీంతో వేముల వీరేశం అలిగి వెళ్లిపోయారు. అక్కడి నుంచి తిరిగి వెళ్లిపోతుండగా అక్కడే ఉన్న ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య, భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి బుజ్జగించి వెనక్కి రమ్మని అడిగారు. కానీ తీవ్ర అసహనంతో అక్కడి నుంచి వీరేశం వెళ్లిపోయారు.
వాళ్ళ పోలీసులకు కామన్ సెన్స్ ఉండదా? ఓడి ఎమ్మెల్యేలు ఓడి కాదు.
సూర్యాపేట దంతాలపల్లి ప్రధాన రోడ్డు వెంట ఉన్న ఈ కాలనీకి చేరిన కోతులు రెండు గుంపులుగా విడిపోయి పరస్పరం దాడులు చేసుకుంటూ నానా హంగామా చేశాయి. సుమారు రెండు గంటల పాటు ఆ ప్రాంతంలో వానర యుద్ధ వాతావరణం నెలకొంది. కోతుల అరుపులకు దారి వెంట వెళ్లేవారు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. కోతుల బీభత్సానికి స్థానికుల ఇంటిపై కప్పులు సైతం ధ్వంసమయ్యాయి. చివరకు కాలనీవాసులు కర్రలతో భయపెడుతూ గ్రామ శివారులకు తరిమారు. మరోవైపు కోతుల బెడద లేకుండా అధికారులు చర్యలు చేపట్టాలని, లేకపోతే తీవ్రంగా నష్టపోతామని స్థానికులు వేడుకుంటున్నారు.
కుదల కొట్లాట అంటారుగా. ఏం మా ఇల్లు మొత్తం పూర్తిగా వచ్చినా కానీ నాశనం అయిపోయిన ఇల్లు. ఒకదానితో ఒకటి ముట్టుకుంటూనే పోతూనే ఉన్నాయి అంతే.
ఏయో కిందికి గుంజే ఈ రేకులు ఎవరిగా కూలుతాయి
తీవ్ర స్థాయికి వచ్చాయి, తీవ్ర స్థాయికి వచ్చినాయి కానీ ఇక
అయింది బార్డర్ మీద
నాకు తెలుసుండే ఎంకనా అది కొత్త బ్యాచ్ ఉన్నట్టుంది, పాత బ్యాచ్.
ఆ,
రెండు వచ్చినాయి.
ఆ, కొత్త బ్యాచ్ అది.
ఆహా, అది కొత్తది పాతది. మీ యాంచి వచ్చిరని పంచాయతీ పెట్టుకుంటున్నాయి, వలస వచ్చారు కదా అని.
అంతే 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 అంతే.
ఎక్కువ ఉన్నాయి తక్కువ ఉన్నాయి బెదిరిస్తా.
ఈ లోకల్ అన్నట్టు ఇవి. మన బలం తక్కువ.
హైడ్రాను రాష్ట్రంలో అన్ని ప్రాంతాలతో పాటు మక్తల్లో కూడా అమలు చేస్తామని మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి అన్నారు. శుక్రవారం రోజు మండల పరిషత్ కార్యాలయానికి సంబంధించిన గెస్ట్ హౌస్లో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించారు. గతంలో జరిగిన విషయాల గురించి చర్చించకుండా తాను ఎమ్మెల్యేగా నెగ్గిన ఎనిమిది నెలల్లో జరిగిన జరగబోయే అభివృద్ధిపై ప్రతిపక్షాలు ఎవరైనా ఎక్కడికైనా చివరికి పట్టణంలోని నడిబొడ్డున ఉన్న నాటి శిలా దగ్గర కూర్చొని మాట్లాడడానికి నేను సిద్ధంగా ఉన్నానని ఆయన అన్నారు. అయితే రోడ్డు భవనాల శాఖ ఆధ్వర్యంలో నిర్మించిన ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని నూతనంగా మక్తల్లో ప్రారంభమయ్యే కోర్టు ప్రారంభించడానికి భవనాలు లేకపోవడంతో ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయాన్ని కోర్టుకు ప్రారంభించడానికి బిల్డింగ్ల కొరత వల్ల ఎమ్మెల్యే క్యాంపు భవనాన్ని ఇవ్వడం జరిగింది.
మనుషులు వాళ్ళ వాళ్ళ జీవితమే కొట్టుకుపోయే సందర్భాలు చూశాం. కాబట్టి దాని మీద ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకున్నారు, గట్టి ఆలోచనతో ఉన్నారు. ఆఖరికి తన సొంత అన్నైనటువంటి తిరుపతి రెడ్డి ఇంటికి కూడా నోటి తిరుపతి రెడ్డి గారి ఇంటికి కూడా నోటీస్ ఇస్తే కూడా ఆయన కూడా సీఎం గారు కూడా మా అన్ననైనా చూడొద్దు, ఎవరైనా బఫర్ జోన్ కానీ మిగతా జోన్స్ ఏమున్నా కూడా డిస్మెంటల్ చేయమని చెప్పి హైదరాబాద్ తెలియజేయడం జరిగింది. విస్తరింపజేయడం వల్ల ఇప్పుడు చూడండి, మక్తల్లో దగ్గర ఏడు నుంచి ఎనిమిది ప్రభుత్వ ఆఫీసులకు తీసుకొద్దామని ఎంత ప్రయత్నం చేసి ఫండింగ్ చేసినా స్థలం దొరికే పరిస్థితి లేదు మక్తల్లో. అది ఇప్పుడు కోర్టు భవనం కానివ్వండి, డిగ్రీ కళాశాల కానివ్వండి, ఇంటర్మీడియట్ మహిళల కళాశాల కానివ్వండి, గ్రౌండ్ కానివ్వండి, లేదా మన ఫైర్ స్టేషన్ కానివ్వండి, సబ్ రిజిస్టర్ కానివ్వండి, ఇట్లా మన చేతుల్లోనే మనం వచ్చిన తర్వాత ఈ వ్యవస్థ వెంబడబడి ఎనిమిది నుంచి తొమ్మిది ప్రభుత్వ ఆఫీసులను ఓపెన్ చేద్దామని విశ్వ ప్రయత్నం చేసింది. ఈరోజు హాస్పిటల్ కోసం తలామునకలై ఉన్నాం. ఎక్కడ కడితే బాగా ఏది మక్తలకు ఈ ఈ ప్రాంతానికి ఈ ఆరేడు మండలాలకు ఈ హాస్పిటల్ నిర్మించడం వల్ల సౌకర్యం ఏ విధంగా ఉంటుంది, ఎక్కడ కూడా మొఖాలు చూడకుండా ఏం చూడకుండా మక్తల్ ప్రజల భవిష్యత్తు అవసరాలని గుర్తుపెట్టుకొని అన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. కాబట్టి ఒకవేళ హైదరాబాద్ మక్తల్కి వస్తే కూడా తప్పే ఉంది, వస్తే ప్రభుత్వ స్థలాలు కూడా మన.
ఎర్రుపాలెం మండలంలో బైక్పై వాగులో కొట్టుకుపోయే వ్యక్తిని స్థానికులు కాపాడారు. రాత్రి నుంచి ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాలకు ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం నరసింహాపురం వద్ద తెల్లవారుజామున కురిసిన వర్షానికి వాగు ఉధృతంగా ప్రవహిస్తోంది. దీన్ని గమనించకుండా ఓ వ్యక్తి దాటే ప్రయత్నం చేశాడు. వాగు ఉధృతి ఎక్కువ అవడంతో కొట్టుకుపోతుండగా స్థానికులు రక్షించారు.
మనల్ని అటే లాగమానండి. మా చెట్టు మీద కొంట ఇసిరేసిన మనిషి కాడికి వచ్చింది చివర. మనల్ని అటే లాగమానండి. మా చెట్టు మీద కొంట ఇసిరేసిన మనిషి కాడికి వచ్చింది చివర.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొల్లుగూడెం ఇసుక ర్యాంప్ నుంచి గోదావరి ఇసుకను అక్రమంగా తరలిస్తున్న వారిని పోలీసులు పట్టుకున్నారు. భద్రాచలం బ్రిడ్జి చెక్పోస్ట్ వద్ద ఆకస్మిక తనిఖీలు నిర్వహించగా ఓ ట్రాక్టర్ను పట్టుకున్నారు. ఈ వ్యవహారంలో సీజ్ చేసిన ఆరు లారీలను భద్రాచలం ఆర్టీసీ డిపో గ్యారేజ్కి తరలించారు పోలీసులు.
ఆగబ్బా, ఎందుకబ్బా అన్ని మనమే తీసుకోవాలి. ఆగు.
తీయమంటే తీసుకో.
మంత్రి సీతక్క అనుచరుడు జానంపేటకు చెందిన కట్టం సాయి అనే యువకుడు రోడ్డు ప్రమాదంలో మృతి చెందాడు. ద్విచక్ర వాహనంపై వెళ్తుండగా ఎదురుగా వస్తున్న గేదె బలంగా ఢీకొనడంతో ఆయనకు తీవ్ర గాయాలయ్యాయి. మణుగూరులోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా పరిస్థితి విషమించడంతో మార్గ మధ్యలో మృతి చెందాడు. సాయి మృతి విషయాన్ని తెలుసుకున్న మంత్రి సీతక్క హుటాహుటిన మణుగూరు ప్రభుత్వ ఆసుపత్రికి చేరుకున్నారు. సాయి మృతి పట్ల దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు.
ఈరోజు మా కుటుంబంలో ఒక సభ్యుని కోల్పోయినాం. చాలా బాధ అనిపిస్తుంది. దాదాపుగా మూడు నాలుగు సంవత్సరాల నుంచి మణుగూరు ప్రాంతంలో మేము ఎప్పుడు వచ్చినా, నేను కానీ సూర్య నా కుమారుడు కానీ ప్రాంతానికి వచ్చినప్పుడు ఎప్పుడు మా వెంట ఉండే అబ్బాయి ఈరోజు యాక్సిడెంట్లో మరణించడం చాలా బాధాకరం. చిన్నతనంలోనే తండ్రి చనిపోయింది, తర్వాత వాళ్ళ అక్క భర్త కూడా చనిపోయింది, ఇప్పుడు అబ్బాయి కూడా చనిపోవడం తట్టుకోలేకపోతుంది. మా అందరికి కూడా ఇంట్లో సభ్యుల్లాగా ములుగు వచ్చినా కూడా మాతో ఉండేవాడు. ఈ మధ్యలో చాలా రోజులు అయింది కానీ నేను కూడా చూడక కొద్దిగా లేగానే ఇటు మణుగూరుకు రావడం జరిగింది. ఆ కుటుంబానికి ఎప్పుడు కూడా అండగా ఉంటాం. మా కష్టాలలో మాకు తోడుగా కూడా తన వంతుగా ఎప్పుడు నాతో కానీ నా కుమారుడు సూర్యతో కానీ ఎప్పుడు కలిసి ఉన్న అబ్బాయి ఇట్లా చనిపోతాడు అనుకోలేదు.
మణుగూరులో డిఎంహెచ్ఓ అధికారులు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. మెడికల్ షాపులు, ప్రైవేట్ ఆసుపత్రులు, ఎక్స్రే సెంటర్లు, రక్త పరీక్ష కేంద్రాలను విస్తృతంగా తనిఖీ చేశారు. నిబంధనలు పాటించని వారికి నోటీసులు జారీ చేశారు. అనుమతులు లేకుండా నిర్వహిస్తున్నటువంటి ఓ పరీక్షల కేంద్రాన్ని సీజ్ చేశారు. నిబంధనలు పాటించని మరో రక్త పరీక్షా కేంద్రానికి నోటీసులు ఇచ్చినట్లు వైద్యాధికారులు తెలిపారు. ప్రభుత్వ నిబంధనల ప్రకారం ధరల పట్టికను రోగులకు కనపడేలా ప్రతి ఆసుపత్రుల్లో ఉంచాలని జిల్లా వైద్యాధికారి భాస్కర్ నాయక్ సూచించారు.
అందరికీ గుడ్ మార్నింగ్. నేను డిఎంహెచ్ఓ భద్రాద్రి కొత్తగూడెం మాట్లాడుతున్నాను. ఈరోజు నేను మణుగూరు రావడం జరిగింది. ఈ మణుగూరులో ఉన్న ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా వారి యొక్క నామ్స్ ప్రకారం ఉన్నాయా లేదా అని చెప్పేసి క్లినికల్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ ప్రకారం ప్రతి ఒక్కరు కూడా రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి. హాస్పిటల్స్ ఏవైతే లోటు ఎక్కడైతే మనం వాళ్ళైతే ఇచ్చారో ప్రతి ఒక్కరు కూడా క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉండాలి. అదేవిధంగా బయోమెడికల్ వేస్ట్ ఉండాలి. తర్వాత వాళ్ళ ఫీజెస్ కూడా డిస్ప్లే చేయాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మరి కొంచెం అది ఫీజెస్ డిస్ప్లే చేసుకుంటూ ఎక్కడైనా లోటుపాటు ఉంటే వాళ్ళకి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. కొన్ని హాస్పిటల్స్ ఇక్కడ చూడటం జరిగింది. ఇన్ ఫ్యూచర్లో కూడా రిజిస్ట్రేషన్ చేయించుకునే వాళ్ళు కూడా మరి చేయించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
కొంతమందికి లోటుపాట్లు చూడడం జరిగింది. వాటిని నోటీసులు ఇవ్వడం జరిగింది. కొన్ని ల్యాబ్ కూడా సీజ్ చేయడం జరిగింది, వాళ్ళకి పర్మిషన్ లేదు కాబట్టి.
భద్రాచలంలో నిషేధిత గుట్కా, పాన్ మసాలా ఖైనీ విక్రయాలపై పోలీసులు కొరడా జులిపించారు. Kothagudem task force C I Ramakant ఆధ్వర్యంలో భద్రాచలం పట్టణంలో విస్తృత తనిఖీలు చేపట్టారు. దీనిలో భాగంగా Kunavaram road red cross building ఎదురుగా ఓ గోదాంలో అక్రమంగా నిల్వ ఉంచిన ఐదు లక్షల విలువైన నిషేధిత అంబర్, పాన్ మసాలాను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వాటిని సీజ్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్కి తరలించారు. నిందితునిపై కేసు నమోదు చేశారు.
ఇది కూడా బయటికి తీపించి వీడియో తీసాను.
తర్వాత ఎంతటమా? గోడౌన్ ఎవరిది? ఇది ఎవరిది?
అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పింఛన్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బండారు సత్యానందరావు పాల్గొన్నారు. లబ్ధిదారుల్లో ఆనందం వెల్లివిరుస్తుందని ఆయన తెలిపారు. కొత్తపేట నియోజకవర్గంలోని వాడపాలెం, పలివెల, పొడగట్లపల్లి, ర్యాలీ గ్రామాల్లో ఆయన పర్యటించారు. నియోజకవర్గంలో సుమారు నలభై మూడు వేల పైబడిన పెన్షన్లను అందించినట్లు తెలిపారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మున్ముందుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో పెన్షన్లు మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు, దివ్యాంగుల మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయలు, నూటికి నూరు శాతం అంగవైకల్యం ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు, ఈ విధంగా పెన్షన్లు పెంపుదల చేసి ఇంటింటికి తీసుకువెళ్ళి ఆ పెన్షన్లు అందించే కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తా ఉన్నారు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడో దఫా పెన్షన్లు సుమారు నలభై మూడు వేల పైబడి పెన్షన్లు పంతొమ్మిదిన్నర కోట్ల రూపాయలు ఈ రోజున పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఉదయం ఐదు గంటల నుంచి అన్ని గ్రామాల్లో అధికారులందరూ ఇంటింటికి వెళ్ళి ఈ ఊరు వర్షంలో రాత్రి నుంచి కూడా ఎడతెరపని వర్షం పడతా ఉంది. వర్షాన్ని కూడా లెక్క చేయకుండా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. అదే కాకుండా ఈరోజు ముప్పై ఒకటవ తేదీ అంటే ఒకటో తేదీ రేపు ఆదివారం ఆదివారం సందర్భంగా పెన్షన్ల పంపిణీ ఒక రోజు ముందుగానే శనివారం ముప్పై ఒకటో తేదీనే పంపిణీ చేయడానికి ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అంటే పేద వర్గాల పట్ల చిత్తశుద్ధికి ఇది నిదర్శనంగా తెలియజేస్తా ఉన్నారు. పెన్షన్దారులంటే ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ డబ్బుల మీద ఆధారపడి వారు అనేక అవసరాలు తీర్చుకోవడానికి ఎదురు చూపులు చూస్తూ ఉంటారు. అటువంటి వారికి ఇబ్బంది కలగకూడదు. ఒకటో తేదీ కాదు, ఆదివారం కనుక ఒకటో తేదీ కంటే ముందుగానే ఒకటో తేదీ కంటే ముందుగానే పెన్షన్లు అందివ్వాలని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తూ ఉన్నాను. ఆ నిర్ణయం ప్రకారం అధికారులు కూడా ఈనాడు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా ఈ రోజు పంపిణీ చేయడానికి కూడా వారికి అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ ప్రభుత్వం పేద ప్రజల కోసం ఏ విధంగా నిర్ణయాలు తీసుకుంటా ఉంది, ఏ విధంగా పేదల కోసం ఆలోచిస్తుంది అనేది ఇది ఒక ఉదాహరణగా, ఇది ఒక తార్కాణంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఇదే విధంగా ఎప్పుడు పేద వర్గాలకి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులున్నా ఒకటో తేదీ దాటకుండా అందరికీ కూడా అందివ్వడం జరుగుతుందనేది తెలియజేస్తా ఉన్నాను. ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత మున్ముందుగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో పెన్షన్లు మూడు వేల రూపాయల పెన్షన్ నాలుగు వేల రూపాయలు, దివ్యాంగుల మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయలు, నూటికి నూరు శాతం అంగవైకల్యం ఉన్న వారికి పదిహేను వేల రూపాయలు, ఈ విధంగా పెన్షన్లు పెంపుదల చేసి ఇంటింటికి తీసుకువెళ్ళి ఆ పెన్షన్లు అందించే కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తా ఉన్నారు. మరి ఈ రోజున కొత్తపేట నియోజకవర్గంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడో దఫా పెన్షన్లు సుమారు నలభై మూడు వేల పైబడి పెన్షన్లు.
మాజీ మంత్రి హరీష్ రావు గురుకుల పాఠశాలను పర్యటించి లైవ్లో మాట్లాడుతున్నారు, చూద్దాం.
దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నారు. పిల్లలు భయంతో వణికిపోతా ఉన్నారు. మళ్ళీ మీరు పోయిన తర్వాత మమ్మల్ని కొడతారేమో, మమ్మల్ని ఇప్పటికే విపరీతంగా మరి కర్రలు విరిగిపోయేటట్టు కొడుతున్నారని చెప్పి పిల్లలు ఏడ్చుకుంటూ ఈరోజు చెప్పడం జరిగింది. అంటే ఈరోజు నిజంగా ఆ పిల్లల పరిస్థితి చూస్తుంటే మాకు కూడా కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. అన్నంలో పురుగులు వస్తూ ఉన్నాయి, పప్పులో పురుగులు వస్తూ ఉన్నాయి, సాంబార్ నీళ్లు నీళ్లులాగా ఉన్నది. అసలు పురుగులు వస్తున్నాయి సార్ అంటే పురుగులు తీసేసి తినండి అని మమ్మల్ని కొడతా ఉన్నారని ఆ పిల్లలు తమ బాధను వెలుబుచ్చుతా ఉన్నారు. పాఠాలు సరిగా చెప్పడం లేదు, అందరూ గైడ్లు పెట్టుకొని పరీక్ష రాయమంటున్నారు. అటు విద్య లేదు, ఇటు భోజనము లేదు, కనీస సౌకర్యాలు కూడా లేవని చెప్పి పిల్లలు చాలా బాధపడతా ఉన్నారు. ఆరవ తరగతి పిల్లల్ని అడిగితే ఒక జత బట్టలు మాత్రమే ఇచ్చారు, ఇంకా రెండవ జత బట్టలు రానే లేదు అని చెప్పి ఆరవ తరగతి పిల్లలు చెప్తా ఉన్నారు.
బుక్స్ కూడా పార్ట్ వన్ పార్ట్ టూలో ఒకరికి పార్ట్ వన్ ఇచ్చి ఇంకొకరికి పార్ట్ టూ ఇచ్చి ఇద్దరు కలిపి చదువుకోండి అంటున్నారు. పూర్తిగా పుస్తకాలు కూడా పిల్లలకు అందినటువంటి పరిస్థితి లేదు. బట్టలు రావు, పుస్తకాలు రావు, కడుపు నిండా భోజనం పెట్టే పరిస్థితి లేదు. ఇలా గతంలో కేసీఆర్ గారు సన్న బియ్యంతో కడుపు నిండా అన్నం పెడితే ఇలా గొడ్డు కారం పెడుతున్నారు. మీరు ప్రతిరోజు కోడిగుడ్డు ఇచ్చే మెనూను పెడితే వారంకు రెండు రోజులు మాత్రమే కోడిగుడ్లు ఇస్తున్నారు. అది కూడా ఆ కోడిగుడ్డు కూడా నీళ్లు నీళ్లు వాసన వస్తుంది, మేము తినలేకపోతున్నాము అని చెప్పి పిల్లలు చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాలను, ముఖ్యంగా కస్తూర్బా పాఠశాలల్ని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పాఠశాలల్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు. ఇలా మనం రోజు పత్రికల్లో చదువుతా ఉన్నాం, చాలా చోట్ల కూడా విష ఆహారం తిని పిల్లలు ఆసుపత్రుల పాలవుతున్నారు. దాదాపు ఐదు వందల మంది పిల్లలు ఈ రెసిడెన్షియల్ స్కూళ్ళలో చదివే పిల్లలు ఆసుపత్రుల పాలయ్యారు. ముప్పై ఎనిమిది మంది పిల్లలు ఇప్పటి వరకు రాష్ట్రంలో చనిపోయినారు. ఒకవైపు పాము కాట్లు, ఇంకొక వైపు ఎలుకలు కొరుకుతా ఉన్నాయి. అయినా ఈ ప్రభుత్వం మొద్దు నిద్రపోతా ఉంది. అసలు పిల్లల్ని ఎలుకలు కొరుకుతా? రామాయణ ఎస్సీ గురుకుల పాఠశాలల్లో పదకొండు మంది పిల్లల్ని ఎలుకలు కొరుకు ఆసుపత్రి పాలైనారు. నిన్నగాక నల్గొండ బీసీ గురుకులంలో ఎలుకలు కొరికితే పదమూడు మంది పిల్లలు ఆసుపత్రుల పాలైపోయినారు. పాములు గరిచి పిల్లలు చనిపోతున్నారు, ఎలుకలు గరిచికి ఆసుపత్రుల పాలవుతున్నారు, విషాహారం తిని ఆసుపత్రుల పాలవుతున్నారు. ఒకప్పుడు గురు తెలంగాణ గురుకులాలంటే దేశానికి ఆదర్శంగా ఉండే కేసీఆర్ గారి హయాంలో చదివితే మా పిల్లలు గురుకులాల్లో చదవాలని చెప్పి తల్లిదండ్రులు కలగనేవారు. కానీ ఇవాళ తల్లిదండ్రులు కూడా ఇక్కడికి వచ్చి సవితక్కకు నాకు చెప్పి కళ్ళలో నీళ్లు పెట్టుకుంటున్నారు. కులం పేరుతో దూషిస్తున్నారని, మీ తల్లిదండ్రులకు గతి లేక మా స్కూళ్ళల్లో జాయిన్ చేశారని, ఆ తల్లిదండ్రులు కించపరిచే విధంగా ఉపాధ్యాయులు మాట్లాడుతున్నారని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు. మేము ప్రభుత్వాన్ని కోరేది ఒక్కటే, ఇప్పటికైనా రివ్యూ చేయండి దయచేసి. ఇక్కడ ఉండే టీచర్లందరినీ కూడా
డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క లైవ్లో మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఈ ప్రాజెక్టు టెండర్ పిలుస్తామని కూడా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జై హింద్.
ఇప్పుడు వారికి ప్రధానంగా మన జిల్లా వాసుల తరఫున, ఈ ప్రాంత వాసుల తరఫున చిరకాలంగా నువ్వు అంటే ఆ అంటే అనునిత్యం పవర్ ప్లాంట్ కావాలని ఆలోచన చేసి.
ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి four sides T V. This program is sponsored by Thrill City Hyderabad.